హైదరాబాద్ సింగరేణి భవన్లో గురువారం జరిగిన అభినందన కార్యక్రమంలో తొలిసారిగా సింగరేణి సంస్థ నాగ్పూర్లో జరిగిన ఆల్ ఇండియా స్థాయి మైన్స్ రెస్క్యూ పోటీలలో పురుషుల ఛాంపియన్షిప్తో పాటు మహిళల జట్టు ద్వితీయ స్థానంలో నిలిచి మొత్తం మీద ఇరవై బహుమతులను కైవసం చేసుకోవడం చాలా గొప్ప విషయం అని గురువారం నాడు ఎండి ఎన్ బలరాం తన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సింగరేణి రెస్క్యూ జట్లతో మాట్లాడి తమ అభినందనలు తెలియజేశారు. ఇదే స్ఫూర్తితో త్వరలో జాంబియాలో జరిగే అంతర్జాతీయ స్థాయి పోటీలలో కూడా సింగరేణి రెస్క్యూ జట్లు తమ సత్తా చాటాలని ఎండి ఎన్ బలరాం అన్నారు. ఈ విధంగా హైదరాబాద్ సింగరేణి భవన్లో గురువారం జరిగిన అభినందన కార్యక్రమంలో డైరెక్టర్ కె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సింగరేణి ప్రతిష్టను దేశవ్యాప్తం చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యాభై నాలుగవ All India India Mines Rescue పోటీలలో సింగరేణి మైన్స్ టీం ముప్పై ఆరు జట్లు ఈ పోటీలలో పాల్గొన్న వాటిలో సింగరేణి జట్టు అత్యధికంగా ఇరవై బహుమతులను కైవసం చేసుకోవడం చరిత్రలో ఇదే ప్రథమం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో general manager Srinivas Reddy, executive director coal movement B Venkanna, general manager coordination T Srinivas, Rajeshwar మరియు రాజేందర్ రెడ్డి జట్ల సభ్యులను అభినందించారు మరియు వారికి మెడల్స్ను బహుకరించారు.